Welcome to ArunaCreations. అందరికీ నమస్తే అండి. అందరు బాగున్నారా? ఇవాళ రెసిపీ వచ్చేసి కాకరకాయ ఫ్రై. కాకరకాయ ఫ్రై చేయడానికి కాకరకాయని శుభ్రంగా వాష్ చేసుకొని పైన పొట్టు తీసుకున్నాను, చేదు లేకుండా ఉన్నా ఇంకొంతమంది ఇష్టపడితే ఉంచుకోవచ్చు. ఇక పీసెస్ని ఇట్లా రౌండ్గా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకో లేదా వేరే బారుగైనా కట్ చేసుకోండి. నేనైతే ఈ విధంగా కట్ చేసుకున్నాను. స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని ముక్కలకి తగినంత ఆయిల్ పోసుకోవాలి. ఒక వాయి కానీ లేదంటే ముక్కలను బట్టి 2 వాయిలు కానీ ఇట్లా నూనెలో సరిపడే విధంగా చక్కగా ఈ విధంగా బ్రౌన్ కలర్లో వేయించుకోవాలి. పక్కకు పెట్టుకోవాలి. మిక్సీ జార్ తీసుకొని ముక్కలకి తగిన విధంగా కారపొడి, తగినంత సాల్టు, లేదంటే పొడి వేసుకోవచ్చు. నేనైతే ధనియాలు వేసుకున్నాను. 3-4 వెల్లిపాయలు వేసుకొని ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన తర్వాతకి పోపు చేసుకోవాలి. కళాయి పెట్టి అదే ఆయిల్ మిగిలింది, లేదంటే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని కట్ చేసుకున్న పచ్చిమిర్చి, పల్లీలు వేసుకొని కొద్దిసేపు వేయించిన తర్వాతకి తాలింపు గింజలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని దగ్గరికి వేగిన తర్వాతకి టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. కొద్దిసేపు అయిన తర్వాతకి వేయించుకున్నటువంటి కాకరకాయ ముక్కలు కలుపుకోవాలి. ఒక 2 నిమిషాలకి చేసుకున్నటువంటి ఇది కారం పొడి అంతా కూడా మళ్ళీ మిక్సీ జారి పెట్టినటువంటిది ఇది పొడి కాకరకాయ ముక్కలు వేసుకొని మొత్తం కలిసేలా ఒక 2 నిమిషాల పాటు సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. అంతేనండి కాకరకాయ ఫ్రై చేసే విధానం. ఇలా చేసుకుంటే బాగుంటుంది. వీక్లీ వన్స్ చేసుకున్న బాగుంటుంది.